భద్రాద్రి జిల్లాలో భారీ వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. అశ్వారావుపేట పెద్దవాగుకు భారీ గండి పడింది. వందల ఎకరాల్లో పొలాలు నీట మునిగాయి. తాజా వివరాలు మా ప్రతినిధి లింగయ్య ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
ప్రాజెక్టుకు పడిన భారీ గండి ఇప్పుడు ముంపు ప్రాంతాల ప్రజల్ని గజగజ వణికిస్తుందని చెప్పవచ్చు. అనేక ప్రాంతాలని, అనేక మంది ప్రజల్ని నిరాశ్రయులు చేసిందని చెప్పవచ్చు. ప్రధానంగా అశ్వారావుపేట మండలంకి సంబంధించిన దాదాపు ఐదారు గ్రామాలు, గ్రామ పంచాయతీలతో పాటు చిన్న చిన్న గ్రామాలు, మరో నాలుగైదు చిన్న గ్రామాలు కూడా ఇప్పుడు విలవిల్లాడుతున్నాయి వరద గుప్పిట్లో చిక్కుకొని చెప్పవచ్చు. ఈ మొత్తం దాదాపు ఏడెనిమిది ఆ గ్రామాల్లో పూర్తిగా వరద బీభత్సం సృష్టించిందని చెప్పవచ్చు. పంట పొలాలన్నీ కూడా ఇసుక మేటలు వేసి పంటలు ఆనవాళ్లు కోల్పోయిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మనం అశ్వారావుపేట మండలం గుమ్మడివెల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి సంబంధించి దాదాపు రెండు వందల ఎకరాలకు పైగా పంట పొలాలు దాదాపు పది రోజుల క్రితం వేసిన పంటలన్నీ కూడా పూర్తిగా వరద వరదల తాటికి తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి. భారీగా వరద నీరు చేరి ఎక్కడికక్కడ నిలిచిపోయిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈ యొక్క గ్రామమే కాదు, ఈ మండలంలోని దాదాపు నాలుగు మేజర్ పంచాయతీలు ఉన్నాయి. గుమ్మడవెల్లి, ఆ కుమ్మరిగూడెం, మాదారం, ఆ జంటిబండ, పూచిరాల, సొందల్లగూడెం, అదేవిధంగా నారాయణపురం, ఈ విలేజ్లు, ఈ గ్రామాలు, రెడ్డిగూడెం, గుండ్లవాయి, ఆ ఈ గ్రామాల్లో పూర్తిగా పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. ప్రస్తుతం ఈ గ్రామాలకు రాకపోకలు సాగించే పరిస్థితి కూడా లేని పరిస్థితి ఉంది. గ్రామాలకు మధ్య ఉన్న రహదారులు కూడా పూర్తిగా వరదల దాటికి కొట్టుకొని పోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం చూస్తున్నాం ఈ భారీ వరదల దాటికి మొత్తం రోడ్డు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి. దాదాపు ఆ మీటర్ల కొద్దీ దాదాపు వంద మీటర్లు, రెండు వందల మీటర్ల మేర కూడా రోడ్లు కొట్టుకుపోయిన పరిస్థితి. భారీ గండ్లు పడి ప్రస్తుతం రాకపోకలు సాగించలేని పరిస్థితి ఉంది. వాహనాలు అయితే కనీసం ఇటువైపు వచ్చే పరిస్థితి లేదు. ఇక వేలాది మంది, వందలాది మంది నిరాశ్రులై ఇప్పుడు ఆ ఆపన్నాస్తం కోసం అర్జిస్తున్నారు. కాసేపటి క్రితం జిల్లా అధికార యంత్రాంగం కూడా ఇప్పటికే ఇక్కడ పర్యటించి బాధితులకు భరోసా కల్పించింది. కొంతమంది గుమ్మడవెల్లికి సంబంధించిన రైతులతో మాట్లాడదాం. ఏంటండి వరద పరిస్థితి ఎట్లా ఉంటుంది? పంటలు ఏ ఏ రకంగా నష్టపోయారు?
పంటల విధంగా సార్ ఒక వాగులాగా అయిపోయి మొత్తం పంటలు మొత్తం గాడీలు పడిపోయి ఇది అయిపోయినాయి సార్. గేట్లు గేట్లు కాడ నిర్లక్ష్యం వల్ల, వర్కర్లు అక్కడ పనిచేసే వర్కర్ల వల్ల, గేట్లు లేకపోవటం వల్ల ఊరు తిన్నగా తెగిపోయి చెరువు ఊరి మీద పడిపోయింది.
ఏం పంటలు వేసారు మీరు అందరు ఇక్కడ?
మేము ఊరు వేసినామండి.
ఎన్ని రోజులైంది వరి వేసి?
వరేసి ఒక పది రోజులు పదిహేను రోజులు అవుద్దండి. వాగులాగా గాడీలు పడిపోయినాయండి. పొలాలు కూడా అసలు ఏం చేసుకుని
ఈ ఒక్క ఊర్లో ఎంతమంది రైతులది పంటలు నష్టపోయారు?
మినిమం ఒక వంద యాభై మంది వంద మంది మంది రైతులు నష్టపోయారు.
ఎన్ని ఎకరాలు ఉంటుంది?
ఉంటాయండి ఒక డెబ్బై ఎనభై ఎకరాల దాకా ఉంటాయండి.
మొత్తం వరేనా ఇంకా వేరే పంటలు ఏమైనా?
వరేనండి వరేనండి ఇక్కడ మొత్తం చిన్నకారు రైతులేనండి ఇక్కడ వాళ్ళందరూ.
మీ పరిస్థితి ఏందండి? ఎంత పంటల పరిస్థితి ఏంది?
మిర్చీలకి దాదాపుగా ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షలు నార్లు పోసినామండి. అవి కూడా కొట్టుకుపోయినాయి. దగ్గర దగ్గరగా ఒక్కొక్క పొలం వచ్చి ఇసుక ఇసుకలో రాళ్ళు మేట్లు పోసినాయి. అవి బాగు చేయడం కూడా ఒక ఐదారు లక్షల పైన అయ్యిద్ది. దాదాపుగా వరి నార్లు పోయినాయి. ఆ లస్కర్లో అసమర్థతనంగా అవి గేట్లు ఎత్తడం వల్ల ఇదైపోయింది. ఆ గేట్లు పూర్తిగా ఎత్తకపోగా ఒక గేట్లు సగం లేపి సగం ఆఫ్ చేసేయడం జరగటం వల్ల ఇది ఇంత ఇది అయింది. మినిమం కాదంటే కొన్ని వేల కోట్ల నష్టం మాకు జరిగింది. దీనికి ప్రభుత్వం ఏదో రకంగా మాకు సాయం అందించాలని కోరుకుంటున్నాం. దారులు కానీ రహదారులు కానీ ఏవి కూడా మాకు సరిగ్గా లేవు. కరెంటు ఒకటి ఇది ఇది అయింది. కరెంటు బాధ కూడా మాకు బాగా ఎక్కువగా ఉంది. ఇల్లు కొట్టుకుపోయిన వాళ్ళలో కానీ ఆ రోజు ఈ రోజు కూడా భోజనం కూడా అందించలేని ప్రభుత్వం అయింది. ప్రభుత్వం కూడా ఈరోజు భోజనం అందించలేదు.
భోజనాలు లేవా ఇక్కడ వండుకున్నారు?
భోజనాలు కూడా లేవు. రాత్రి నుంచి భోజనాలు లేవు. ఇప్పుడు కూడా భోజనాలు అందించలేకపోయారు. వరదలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. కనీసం ఎవరింటికి వెళ్తా కూడా కరెంటు కూడా లేదండి.
కరెంటు కూడా లేనట్టుంది.
కరెంటు లేదు, భోజనం లేదు.
ఎప్పటి నుంచి కరెంటు లేదు?
నిన్న పన్నెండు గంటల నుంచి కరెంటు లేకపోవడం ఇది అయింది. సెల్ ఫోన్లు కూడా ఆన్లో లేవు. ఎక్కడికి మాకు దారి అనేది లేకపోవడంతో మేము చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఇదే ఈ వరద దాటికి భారీగా ఈ పక్కనే ఉన్న ఇల్లు కూడా చాలా వరకు కొట్టుకపోయిన పరిస్థితి ఉంది. ఇళ్లలో ఉన్న సామాను కూడా విలువైన సామాను కావచ్చు, ఇంట్లో నిత్యావసరాలు కూడా కొట్టుకపోయి పీకల్లోతు కష్టాల్లో ఉన్నారు స్థానికులు. ఒక బాధితులతో మాట్లాడదాం. ఏంటి పరిస్థితి? ఇంట్లో ఏమేమి ఇబ్బంది అయింది?
మొత్తం అన్ని సామాను అన్నీ పోయినాయండి, ఏమీ లేవండి. మేము అసలు కట్టుకుంటా గుడ్డలు లేవు, బొచ్చలు లేవు, వండుకుంటాకి ఏమీ లేవండి. మంచాలు, బీరువాలు గీరువాలు అన్నీ కొట్టుకెళ్ళిపోయినాయి సార్. అదే
ఎన్ని గంటలకు వచ్చింది వరద? అంత సడన్గా వచ్చిందా?
సడన్గా అంటే సాయంకాలం ఆరు గంటలకు అందజేసుకుందండి. అదేనండి సార్. ఇక అప్పుడు మేము అదరిపాటికే వెళ్ళిపోయినామండి. ఇక అసలు ఏమీ పట్టుకెళ్తాం పరిస్థితి లేదు. అదండి సార్.
ఎట్లా మరి ఎక్కడున్నారు నైట్ అంతా ఎక్కడున్నారు?
అక్కడ అడవిలో ఉన్న రోడ్డు పక్కన అడవిలో ఇక చెట్ల కింద ఉన్నాం సార్. అంతేనండి.
వండుకున్నారా పొద్దున్న నుంచి మరి అన్న భోజనం?
లేదండి, భోజనం అయితే ఏమీ లేదండి, అసలు లేదు, ఇంతవరకు లేదండి. అది
ఇందాక మీ దగ్గర కలెక్టర్ అధికారులు కూడా వచ్చినట్టున్నారు.
వాళ్ళు వచ్చారు, ఏదో చెప్పారండి. చెప్పేసి ఇప్పుడు ఈ వర్షంగా ఉంది కండి, మిమ్మల్ని అయితే అక్కడ ఎక్కడో బిల్డింగ్లు కాడికి ఎక్కడో తీసుకెళ్తున్నా చెప్పారు సార్. వాళ్ళు ఇక లేరు చెప్పేసి వెళ్ళిపోయారండి. అదే ఈ వానలో ఎట్టే ఉంటున్నామండి.
ఎన్ని కుటుంబాలకు సంబంధించిన ఇల్లు కొట్టుకుపోయినాయి?
ఒక ఇరవై ముప్పై పైనే ఉంటాయండి.
ముప్పై ఇండ్లు కొట్టుకుపోయినాయి సామాన్ అంతా.
హాయ్ హాయ్.
అంటే కాలువ పక్కన ఇక్కడ చెరువు పక్కన ఉన్న ఇండ్లు కావచ్చు, పొలాల పక్కన ఉన్న ఇండ్లకు అకస్మాత్తుగా భారీగా వరద పోటెత్తడంతో తీవ్రమైన ఇబ్బందులు, అదేవిధంగా ఇండ్లు కూడా కొట్టుకుపోయి ఇంట్లో సామాను నిత్య నిత్యావసరాలు కూడా కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. గుమ్మడివెల్లి గ్రామంకు సంబంధించి ఏవైతే ఇండ్లు కొట్టుకుపోయాయో, ఎవరైతే పీకల్లో కష్టాలు ఉన్నారో వాళ్ళందరినీ పలకరించేందుకు ఈనాడు ETV బృందం సాహసం కూడా చేసింది. దాదాపు అశ్వరావుపేట మండల కేంద్రం నుంచి దాదాపు ఇరవై ఐదు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్రామాలను కూడా సందర్శించేందుకు మనం వెళ్తున్నాం. ఒక బాధితురాలతో మాట్లాడదాం. పూర్తిగా నిన్న సాయంత్రం భారీ వరదల దాటికి ఇల్లులో ఉన్న సామాన్ అంతా కూడా కొట్టుకుపోయి చిన్న పూరి గుడిసెలో ఉన్న ఉన్న సామాన్ కొద్ది సామాను కూడా కొట్టుకుపోయి ఆమె ఆ కష్టాల్లో ఉన్నారు. కుటుంబం అంతా కూడా నిన్న సాయంత్రం నుంచి ఇప్పటి వరకు ఇంట్లోకి వచ్చిన పరిస్థితి లేదు. అధికార యంత్రాంగం అయితే మాట్లాడింది, కానీ ఇక్కడ పూర్తి స్థాయిలో భరోసా ఇవ్వలేదని చెప్పి వాళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. ఆమె ఇల్లును కూడా చూద్దాం. చిన్న పూరిల్లు, చిన్న గుడిసె ఇల్లు. ఈ ఇంట్లో ఉన్న వస్తువులు కూడా కొట్టుకుపోయి ప్రస్తుతం ఏమీ మిగలలేని పరిస్థితి ఉంది. ఒకసారి మాట్లాడదాం. ఆమె కళ్ళల్లో ఆ కన్నీళ్లు కనిపిస్తున్నాయి. ఒకసారి మాట్లాడదాం. అమ్మ, ఏంటి పరిస్థితి?
టీవీ పోయిందండి, బీరువా పోయింది, అన్నీ పోయినాయి, డబ్బులు కూడా పోయినాయి.
ఎంత పోయినాయి?
పదివేలు దాకా పోయి ఉంటాయి. పట్టీలు అన్నీ ఏమీ లేవండి ఇంట్లో. అసలు గ్యాస్ పొయ్యి వండుకోవటానికి కూడా దిక్కు లేదు అసలు. అట్టుంది పరిస్థితి. మా
ఎన్ని గంటలకు వచ్చింది వరద?
వరద ఐదింటికా నాలుగింటికో వచ్చి ఉంటుందండి. పరాలు అయిపోయి ఒక్కదాన్నే, మా ఆయన గారు లేరు. దినాలు రోజుకి వెళ్ళిండు, ఇంతవరకు రాలా.
ఎటు వెళ్ళారు?
పిల్లల ఇంటికి వెళ్ళిండు. వాళ్ళు ఒక్కదాన్నే ఉండండి.
ఒక్కదానే ఉన్నావా?
వెళ్ళిపోయా కంచి దూకి అటు బాట దారి లేదు. వెళ్ళిపోయా పోస్ట్ స్టాండ్ కాడికి వెళ్ళిపోయాను. అట్లా వచ్చింది పరిస్థితి పోయిందండి.
కరెంటు కూడా లేదుగా.
చాలా ఇల్లు కొట్టుకుపోయినాయి, దరి దరి మొత్తం కొట్టుకుపోయింది. మాదే బాగా ఇదైపోయింది.
ఏం చెప్పారు అధికారులు? వచ్చారు కదా.
ఏం చెప్పాను నేను దగ్గర పోదామని చూసారులే మా చూసారులే అనుకుంటూ తీసుకొని వెళ్ళిపోతున్నారు. ఇంకేం అడుగుతుండే ఎదరబెట్టి అట్లా చేశారు. కొద్దిగా ఎదరకు పోదామంటే దోసేస్తున్నారు. ఏడుచుకుంటే అట్లా ఇంట్లో ఉన్నా. మరి ఇంకేం చేసాను, ఆయన రాలేదు ఇంకా. పోసుకో వస్తున్నా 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 అని అంటున్నా. అట్లా వచ్చింది.
ఇంకెవరెవరు ఉంటారు ఇంట్లో?
మా ఆయన నేను పిల్లోడైతే చనిపోతే ఈరుల్లి పెట్టి చేయించుకున్నాం. పెట్టి కూడా కొట్టుకుపోయింది. అది అంతే ఎత్తుక్కొని వచ్చిన
ఏం పెట్టాలి?
ఈరుల్లి పెట్టి నా కొడుకు ఈరుళ్ళు దేవుళ్ళు ఒక కూతురు ఉంటే గోకారు ఇచ్చు ఇద్దరు ఏమన్నా పిల్లోడు చనిపోయిండు.
ఈరుల్లు. ఇప్పుడు ఏం లేవా వండుకోవడానికి, తినడానికి?
ఏమీ లేవు అసలు, ఏమీ లేవు. మొత్తం కొట్టుకుపోయింది. వాళ్ళు ఇల్లు పోతే ఏరుకొచ్చి ఇచ్చారు. పరిస్థితి.
చూసాం కదా, ఈ బాధిత గ్రామాలు ఏవైతే ఉన్నాయో నాలుగు మేజర్ పంచాయతీలు, అదేవిధంగా ఆమ్లెట్ పంచాయతీలుగా ఉన్న మరో నాలుగైదు పంచాయతీలు గుమ్మడవెల్లి, కుమ్మరిగూడెం, మాదారం, జంటిబండ, పూచిరాల, సొందలగూడెం, అదేవిధంగా రెడ్డిగూడెం, గుండ్లవాయి, ఈ గ్రామాలన్నీ కూడా పెద్దవాగు ప్రాజెక్టు ముంపు గ్రామాలుగా ఉన్నాయి. ఇవన్నీ అశ్వారావుపేట మండలానికి సంబంధించిన గ్రామాలు. ఈ గ్రామాలన్నీ కూడా ఇప్పుడు జలదిగ్బంధంలో చిక్కున్నాయి. ఊరు చుట్టుపక్కల మొత్తం కూడా వరద ప్రవాహం ఉంది. ఎటువైపు రహదారులన్నీ కూడా మొత్తం మునిగిపోయాయి. రహదారులు చిన్న భిన్నమయ్యాయి. రహదారి వ్యవస్థ, ప్రజా రవాణా కూడా పూర్తిగా స్తంభించింది. అధికారులు కూడా అతి కష్టం మీద వచ్చారు. దాదాపు ఒక్క ఈ గుమ్మడవెల్లి గ్రామంలోనే దాదాపు ముప్పై నుంచి నలభై ఇండ్లు కొట్టుకుపోయాయని చెప్పి బాధితులు చెప్తున్నారు. ఇంట్లో ఉన్న సర్వం కోల్పోయి కనీసం ఇప్పటి వరకు కూడా భోజనం వండుకోవడానికి, తినడానికి కూడా ఆ ఇంట్లో ఏమీ మిగలేదని చెప్పి బాధితులు సర్వత్రా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మనం వైపు చూడొచ్చు, ఈ గ్రామాల్లో దాదాపు మనకు కనిపించే ఇండ్లన్నీ కూడా పూర్తిగా కొట్టుకుపోయినాయి. మరొక ఇల్లును కూడా చూడవచ్చు. ఇంట్లో కింది నుంచి ఉన్న సామాన్లు కూడా వరద ప్రవాహం ఎక్కువ ఉధృతిగా ఉండడంతో అన్ని కూడా ఆనవాళ్లు కోల్పోయి ఇటువంటి పరిస్థితే నెలకొంది. ఈ పక్కన ఉన్న పంట పొలాలను భారీగా ముంచెత్తడం, అదేవిధంగా ఎక్కువ భారీగా వరద ప్రవాహం రావడంతో ఇక్కడ ఇంత నష్టం జరిగింది. భారీగా ఆస్తి నష్టం అయితే జరిగిందని చెప్పవచ్చు. పం పంటలకు ప్రధానంగా దాదాపు ఈ ఒక్క గ్రామంలోనే అరవై డెబ్బై ఎకరాలు అని చెప్తున్నారు. ఈ మండలానికి సంబంధించి దాదాపు నాలుగు వందల నుంచి ఆరు వందల ఎకరాల్లో పంటలు నష్టపోయే అవకాశం ఉందని చెప్పి ఇప్పటికే రైతులు చెప్తున్నారు. మళ్ళీ ఇసుక మేటల్ని తొలగించేందుకు కూడా రైతులకు అదనపు భారం అయితే తప్పేలా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో తీవ్ర దుర్భరమైన పరిస్థితులు అశ్వారావుపేట నియోజకవర్గంలోని ఆ మండలంలో సంబంధించిన ముంపు గ్రామాల్లో ఉన్నాయి. పెదవాగు ఆ ప్రాజెక్టు గండిపడడంతోనే ఈ విషాదం అంతా కూడా నెలకొందని చెప్పి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం తమకు చేయూతనివ్వాలని, ప్రభుత్వం తమను ఆదుకోవాలని చెప్పి రైతాంగం కావచ్చు, ఇక్కడ నిరాశ్రయులైన బాధిత కుటుంబాలు కూడా ప్రభుత్వాన్ని చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తున్నాయి, అర్జిస్తున్నాయి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. Over to studio.